ల‌క్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే ఇలా చేయాలి. జగత్తు అంతా లక్ష్మీమయం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ సమకూరుతాయి. అయితే లక్ష్మీ అనుగ్రహం కోసం మన పూర్వీకులు అనేక రకాల పరిహారాలు, పూజలు, పద్ధతులను ఆచరించేవారు. వాటిలో అత్యంత ప్రభావవంతమైన గోమతి చక్రాల గురించి తెలుసుకుందాం. గోమతి చక్రాలు అరుదైన సహజసిద్ధంగా లభించే సముద్రపు ఉత్పత్తి. గోమతి చక్రాలు గుజరాత్ రాష్ట్రం నందు ద్వారకలోని గోమతి నది నందు లభిస్తాయి. చంద్రుడు వృషభ రాశిలోని రోహిణి లేదా తులారాశిలోని స్వాతి నక్షత్రంలో సంచరించే సమయంలో సోడియం లేదా కాల్షియం లేదా కర్బనపు అణువుల సహాయంతో ఇవి రూపుదిద్దుకుంటాయి. ఈ రెండు రాశులు శుక్రగ్రహానికి చెందినవి కావటం, ఈ శుక్రుడు భార్గవునికి జన్మించిన లక్ష్మీదేవికి సోదరుడు కావటం వలన ఈ చక్రాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. జ్యోతిష్యశాస్త్ర రీత్యా శుక్రుడు ప్రేమ, దాంపత్య సౌఖ్యం, సౌభాగ్యాలకు, లైంగిక సామర్థ్యానికి కారకత్వం వహిస్తుండటం వలన గోమతి చక్రాన్ని ధరించిన వారికి ముందు పేర్కొన్నవన్నీ పుష్కలంగా లభిస్తాయి. గోమతి చక్రం శ్రీకృష్ణుని చేతిలోని సుదర్శన చక్రాన్ని పోలి ఉంటుంది. దీనినే నాగ చక్రం అని, విష్ణు చక్రం అని కూడా అంటారు. ఇది నత్తగుల్లని పోలి ఉంటుంది. అందువల్ల దీనిని నత్తగుల్ల స్టోన్ అని కూడా అంటారు. గోమతి చక్రాలు వెనుక భాగం ఉబ్బెత్తుగాను ముందు భాగం ప్లాట్గాను ఉంటుంది. గోమతి చక్రం ముందు భాగం తెల్లగాను, కొన్ని ఎర్రగాను ఉంటాయి. తెల్లగా ఉన్న గోమతి చక్రాలు అన్ని రకాల పూజా కార్యక్రమాలకి, సకల కార్యసిద్ధికి, ఆరోగ్య సమస్యలకి ధరించటానికి ఉపయోగపడతాయి. ఎర్రగా ఉన్న గోమతి చక్రాలు వశీకరణానికి, శత్రునాశనానికి, క్షుద్రప్రయోగాలకి, తాంత్రిక ప్రయోగాలకి మాత్రమే ఉపయోగించాలి. గోమతి చక్రాలలో ఆరు, తొమ్మిది సంఖ్యలు అంతర్లీనంగా దాగి ఉన్నాయి. సంఖ్యాశాస్త్రంలో ఆరు శుక్రగ్రహానికి, తొమ్మిది కుజగ్రహానికి చెందుతాయి. జాతకంలో కుజ, శుక్రగ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు గోమతి చక్ర ధారణ వల్ల నివారించబడతాయి. ఒక్క గోమతి చక్రాన్ని త్రాగే నీళ్లలో ఉంచి ఆ నీటిని త్రాగటం వలన మనిషిలో రోగ నిరోధక శక్తి పెరిగి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. గోమతి చక్రాన్ని లాకెట్లాగా ధరిస్తే నరదృష్టి బాధల నుండి విముక్తి కలుగుతుంది. బాలారిష్ట దోషాలు కూడా పోతాయి. రెండు గోమతి చక్రాలను బీరువాలో గాని పర్సులో గాని ఉంచితే ధనాభివృద్ధి ఉండి ఎప్పుడూ ధనానికి లోటు ఉండదు. రెండు గోమతి చక్రాలను భార్యా భర్తలు నిద్రించే పరుపు కిందగాని దిండు కిందగాని ఉంచినట్టయితే వారిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు.